అందరికీ నమస్కారం అండి. మేము ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రుల్లో ఏదో ఒక రోజు అయితే బిక్కవోలు వినాయకుడి టెంపుల్కి వెళ్తామండోయ్. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా బిక్కవోలు వినాయకుడిని దర్శించుకోవడానికి వెళ్ళామండి. నాతో పాటు మీరు కూడా ఆ బొజ్జగణపయ్యని దర్శించుకోండి. జనమైతే చాలామంది ఉన్నారండోయ్. ఉచిత లైన్లో వెళ్తే దర్శనం అయ్యేసరికి చాలా టైం పడుతుందని యాభై రూపాయల టికెట్ తీసుకుని ఆ గౌరీ తనయుడికి ఎంతో ఇష్టమైన గరిక, బెల్లం, అరటిపళ్ళు, కొబ్బరికాయ తీసుకుని దర్శనానికి వెళ్ళామండోయ్. ఆ శివతనయుడి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఆ బొజ్జగణపయ్యకి దండం పెట్టుకుని గణనాథుడి చెవిలో మన కోరిక చెప్పుకుంటే తప్పక నెరవేరుతుందని భక్తులు నమ్ముతారండోయ్. ఇంకేముంది, దర్శనం అయ్యాక భోజనం చేద్దామని బయటికి వచ్చేసరికి దర్శనం లైన్ కన్నా భోజనం లైనే ఎక్కువగా ఉందండి. ఎలా ఎలా అని అనుకునేసరికి మా ఆంటీకి తెలిసిన వాళ్ళ ద్వారా భోజనం ఒక్క ఐదు నిమిషాల్లో భోజనం చేయడానికి వెళ్ళామండోయ్. ఇంకా భోజనం అంటారా, ఆ గణనాథుడి సన్నిధిలో భోజనం అమృతమేనండోయ్. Please subscribe.